పదకొండుకు పైగా డివిజన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి వైఎస్ఆర్ కళ నిలవేశాలని ప్రభాకర్ కోరుతున్నాను. Thank you అందరికీ.
రకంగా తీసేంత వరకు మళ్ళీ విగ్రహం మీద పెట్టి వారి జ్ఞాపకంగా ఉండాలని ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా, డెబ్బై జయంతి సందర్భంగా.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత ముఖ్యమంత్రి జన్మదినాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్ చౌరస్తా మన్సూరాబాద్ ఎక్స్ రోడ్ లో గతంలో టూ థౌజండ్ లెవెన్ లో విగ్రహం పెట్టడం జరిగింది. అనంతరం ఈ యొక్క కూడలి ఏర్పడ్డది. ఈ కూడలి నుంచి ఆ విగ్రహం తొలగించడానికి చాలా మంది ప్రయత్నం చేసారు. ఇప్పుడు మళ్ళీ కొత్త విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్బీనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకున్నాం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా వారి యొక్క పథకాలు ఉమ్మడి రాష్ట్రాలలో జీవించి ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ఈ యొక్క ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైనా కూడా మహానేతగా మనం అందరూ కొనియాడాల్సిన అవసరం ఉందని చెప్పి చదువు తెలియజేసుకుంటూ, ఎల్బీనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ చాలా బాధలు ఉన్నారు. కొత్త కొత్త వాళ్ళకు పదవులు వస్తున్నాయని వాళ్ళంతా కుమిలిపోతున్నారు. కాబట్టి హైకమాండ్ ఎల్బీ నగర్ నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేస్తున్న కార్యకర్తలకు, నాయకులకు సరైన న్యాయం చేయాలని చెప్పి మా ఎల్బీనగర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హైక హైకమాండ్ కు ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం. Thank you.